తిందాం. హాయి అంటే ఏమిటి?
ఇలా.
ఇన్ని కష్టాల్లో కూడా ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతుంది?
మీరు ప్రక్కనున్నారు గనక.
సోదరి మండరా, మంచి కాఫీ దొరుకుద్దా నాయన ఇక్కడ? పోనీ సోడా దొరుకుద్దా? సోడా, ఐస్ వాటర్, ఛే, మంచినీళ్ళు కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో. అవును, మనం అన్ని పల్లెటూళ్ళు, మన దేశం అంతా పల్లెటూళ్ళే. మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు, సచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి డొంకా లేని ఊళ్ళు, చచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు, ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు.
ఊరుకోవయా, అన్ని సాగు కావాలి చెప్తావు.
అరే మంచి కబురు కూడా చెప్తాను వినవయ్యా. మన ఊళ్ళు నుంచి మన పల్లెటూళ్ళు.
అవునయ్యా, అట్టాటి ఊళ్ళే. నువ్వేమన్నా బాగు చేస్తావా?
అది కదయ్యా, నీ నెత్తి మీద తేలుందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగా? నువ్వు తీసుకోవాలి కానీ.
ఏమయ్యావు, మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యా?
కోప్పడకయ్యా, నేను చెప్పి సరిగా వినిపించుకోండి. చూడండి, ప్రజలంతా కలిసి కొంత డబ్బు, పంచాయతీ బోర్డు కొంత డబ్బు, గవర్నమెంట్ కొంత డబ్బు.
అంతా కలిపి మీ చేతికిస్తే ఐపు లేకుండా పోతానంటావు అంతేగా? లేవడరా లేవడే.
సోదరులారా ఆగండి ఆగండి. పోనీ అదంతా ఖర్చు కష్టం అనుకోండి. చూడండి మన వీధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో. ఇళ్లలో ఉన్న చెత్త చెదారం అంతా తీసుకొచ్చి వీధుల్లో బారేస్తారు.
ఆహా, ఇళ్లలో చెత్త ఇళ్లలో పెట్టుకోమంటావు,
లేకపోతే 10 మంది నడిచే వీధుల్లో బారేస్తారంటావు.
మీ దగ్గర వస్తే మీరు ఊరుకుంటారు.
నేను ఎత్తున పోస్తాను ఊరుకుంటావు
అబ్బబ్బబ్బా, చాలు కాని పదండ్రా.
అరే అరే నువ్వట్రా, ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు
అన్నారులే. చి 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 చి, జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని వాళ్ళు అంటున్నారు.
దాసు. మన నోరు మంచిదైతే ఊరు మంచిదే అవుతుంది.
సరే, ఏమిటి నా నోరు మంచి కదటవా?
నేను చెప్పేది వినరా, ఇవి పల్లెటూరు. ఇక్కడి వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్న వాళ్ళే. కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు. కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం. గతమంతా వాళ్ళకి ఇదే అనుభవం. వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళు. దాసు, ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు.
తెస్తామంటే వద్దంటారు కదా కర్మ.
ఏమి అనరు, రాగలరు మా ఇంటికి.
ఎక్కడికి? నేను సస్తారాను,
రానంటుంటే
వచ్చినా నేను భోంచేయను.
అలాగే
భోంచేసినా ఒక క్షణం కూడా ఉండను.
అలాగే.
సరే పద.
దాసు దాసే.
లేకపోతే పీసు అనుకున్నావా? పీసు.
పదరా పదరా బాబాయ్తో సరసానికి. రారా బాబు రా. పార్వతి.